ఒక రకంగా జైలుకి పంపకూడదేమో. రే- రేపు వీళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోతారని.
అధికారాలు వచ్చేస్తున్నాయి.
అదే, అదే ఉమ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా రెడీ అవుతారు, ఏముంది.
ఉమ్, కానీ ప్రతీకారం ఇక్కడ అంటే వీళ్ళ హయాంలో ఉన్నప్పుడు వీళ్ళ అధికారంలో ఉండి వీళ్ళని హింసించారు, దూషించారు, తిట్టారు, ఏదో చేశారు. ఆ ప్రతీకారం తీర్చుకోవాలా?
బేసిక్ ఒక కాన్సెప్ట్ అండి. తిట్టారు, ఇప్పుడు వీళ్ళు తిడుతున్నారు కదా.
ఉమ్,
కాకపోతే అప్పుడు తిట్టినటువంటి వాటిని గుర్తు పెట్టుకున్నటువంటి వాళ్ళు ప్రతీకారం కావాలని కోరుకుంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు తిట్టిన వాళ్ళని రేపొద్దున మళ్ళీ వీళ్ళు ప్రతీకారం తీర్చుకుంటారు, ఏముంది అందులో?
ఉమ్, ఉమ్,
బేసిక్ ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రజెంట్ ఏమి రాజకీయం నడవట్లా, రాచరికం నడుస్తుంది. ఒక రాజుగారు పోయారు, రెండో రాజుగారు వచ్చారు.
ఉమ్,
రాజుగారు వచ్చినప్పుడు ఆ చతురంగ బలాలు ఆయన వాళ్ళు వచ్చి పాత వాళ్ళందరినీ తీసుకెళ్లి జైళ్ళలో పడేస్తారు.
ఉమ్, అవును.
అలాగే లొంగిపోమంటారు.
హ్మ్.
లొంగిపోయినోడికి అభయమిస్తారు, బానిసత్వం చేయాలి.
హ్మ్.
లొంగిపోయిన లొంగిపోయిన వాళ్ళు ఈ గెలిచిన వాళ్ళకి బానిసత్వం చేయాలి, లేదంటే దేశం విడిచి పారిపోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది అదే.
ఉమ్,
jagan అనేటువంటి రాజు పరిపాలించాడు, ఆయన హయాంలో ఉన్నటువంటి వాళ్ళని వేధించారు ప్రతిపక్షాలని.
హ్మ్. ఉమ్,
ఇవాళ చంద్రబాబు అనే రాజుగారు వచ్చారు, ఈయనకి ఇంకో రెండు సామంత రాజులు వచ్చి జాయిన్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ చక్రవర్తి అయ్యారు ఆయన.
హ్మ్.
ఈ చక్రవర్తి హయాంలో కింద ఉన్నటువంటి ఇప్పుడు ప్రతిపక్షం అనేటటువంటి పాత పక్షం, పాత రాజుగారి రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ జైళ్ళలో పడేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, లేదా హింసిస్తున్నారు, లేదా కొడుతున్నారు, చంపుతున్నారు.
ఉమ్, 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ పేపర్లు, ఈ సోషల్ మీడియా ఇదంతా చూస్తే నాకు కనబడుతున్న కాన్సెప్ట్ ఏంటంటే, భవిష్యత్తులో మనం కాన్స్టిట్యూషనల్ చేంజ్ చేసుకుని ఎలాగంటే కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగి నుండి పై స్థాయి ముఖ్యమంత్రి దాకా అందరూ కొత్త వాళ్ళు పెట్టుకోవాలి, పాత వాళ్ళందరినీ తీసేయాలని ఒక కొత్త చట్టం తెచ్చుకుంటే పోతున్నారు.
ఉహు, ఉమ్, ఉమ్, హ్మ్. తెచ్చేసుకోవాలి, మార్చేయాలా రాజ్యాంగాన్ని?
ఎందుకంటే ఐఏఎస్లు ఐపీఎస్లు చంద్రబాబు టైంలో పనిచే పనిచేసిన వాళ్ళు jaganకి నచ్చరు, jagan టైంలో పనిచేసిన వాళ్ళు చంద్రబాబుకి నచ్చరు.
హ్మ్. ఉమ్, నచ్చరు. ఎవరికి నచ్చిన
వాళ్ళని వీళ్ళు వేధిస్తారు, వీళ్ళని వాళ్ళు వేధిస్తారు. ఏబి వెంకటేశ్వరరావు వాళ్ళు వేధించారు, పదహారు మంది ఐపీఎస్లు వీళ్ళు వేధించారు.
అంతే. ఆ! అదే కదా! అవును. హ్మ్.
రేపు పొద్దున యాభై మందిని వాళ్ళు వేధిస్తారు, అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
అలాగే చివరికి